నేను ముగ్గురికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దాంతోపాటు మా అన్నలు, తమ్ముళ్ళు, మా ముఖ్య నాయకులందరూ ఇక్కడ ఉన్నారు. మీ అందరు కూడా నేను దండం పెట్టి ఒక మాట చెప్తా ఉన్నా. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి. పంచాయతీ ఎన్నికలు వచ్చిన వచ్చినప్పుడు మన వాళ్ళు మన వాళ్ళే చాలా చోట్ల కొట్లాడుకున్నారు. మన పార్టీ నుంచే ఇద్దరు, ముగ్గురు, నలుగురు కొట్లాడినారు. సర్పంచ్ ఎవరో ఒకరు అవుతారు. పాత పగలు మనుషులకెళ్ళి తీసేయండి, పాత పంచాయతీలు తీసేయండి. గెలిచినా ఓడినా అందరూ మన వాళ్ళే. కాబట్టి దయచేసి సమిష్టిగా పనిచేయండి, కలిసికట్టుగా. పాత పంచాయతీలన్నీ పక్కకు పెట్టి మొన్న పంచాయతీ ఎన్నికలప్పుడు నన్ను తిట్టిండు, నన్ను ఇట్లన్నాడు, నన్ను అట్లన్నాడు, అవి మర్చిపోండి, దగ్గరికి తీసుకోండి. ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో ప్రతి పార్టీ కార్యకర్త మన దిక్కే చూస్తా ఉన్నాడు, ప్రతి నాయకుడు మన దిక్కే చూస్తా ఉన్నాడు. మన పార్టీలో చేరడానికి సుముఖంగా ఉన్నారు. వారిని దయచేసి దగ్గర తీసుకోండి. పాత పగలు మనసులో పెట్టుకోకండి. ఈయన ఎట్లా రాణిస్తా నేను, ఇరవై ఇరవై ఐదు ఏళ్ళకెళ్ళి ఈయనతోనే కొట్లాడుతున్నా, ఈయన ఎందుకు ఇప్పుడు నాకు, అది మనసులోకి వెళ్ళి తీసేయండి. దయచేసి ఎవరు మన పార్టీలో చేరడానికి వచ్చినా పెద్ద మనసుతో వారిని స్వాగతించండి, దగ్గరికి తీసుకోండి. ఈ పని నేను మా నాయకుడు కేసీఆర్ గారి కోసం చేస్తున్నా అనే ఆలోచనతో చేయండి తప్ప దయచేసి చిన్న చిన్న విషయాలు పక్కకు పెట్టండి అని చెప్పి కూడా నేను శిరస్సు వంచి మీ అందరికీ వినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దాంతోపాటు చివరిగా నేను మీ అందరికీ కూడా చేసే విజ్ఞప్తి, ఎన్నికల ప్రచారంలో సాధారణంగా ఎమ్మెల్యే అభ్యర్థులుగా మేము గ్రామ గ్రామం తిరిగేటప్పుడు, డోర్ టు డోర్ తిరిగేటప్పుడు చాలాసార్లు ఏమవుతుందంటే ఇట్లా తీసుకుపోతుంటాం, నడుచుకుంటూ పోతుంటాం ఊళ్ళల్లో. పోయేటప్పుడు అన్న అన్న ఈ ఇంటి ముందు ఆగొద్దన్న అంటారు. ఎందుకే అంటే వాడు మనోడు కాదన్న అంటారు. నేను చెప్పేది వాస్తవమేనా? ఏ వీడు నోటు అడుగుడు దండగానే వాడు మనోడు కాదు. నేను మీ అందరికి దండం పెట్టి చెప్తున్నా, ఈరోజు ఐదు మొత్తం తెలంగాణలో మనోడు కానోడు ఎవడు లేడు, అందరూ మనోళ్ళే. కాంగ్రెస్ కార్యకర్తలకు రైతు బంధు చెక్కులు వస్తున్నాయి, కాంగ్రెస్ కార్యకర్తల బిడ్డలకు కళ్యాణ లక్ష్మి చెక్కులు అందుతున్నాయి. వాళ్ళు కాన్పుకు పోతే, ప్రసూతికి పోతే